కాపాడుకుందాం స్థానిక వ్యాపారాలను కాపాడుకుందాం, కాపాడుకుందాం. ఇతర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వ్యాపారులు మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులను నడివిర్చే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే తెలంగాణ రాష్ట్రం వస్తే మరి నీళ్లు, నిధులు, నియామకాలు వస్తాయని, మా పిల్లల పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని, ఉపాధి లభిస్తుందని మరి ఏదైతే అష్ట కష్టాలకు ఓర్చి తెలంగాణ రాష్ట్రాన్ని సా సాధించుకున్నామో మరి అట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మరి చదువుకున్న విద్యార్థులకు కానీ యువకులకు కానీ ఉపాధి లేక ఏదైనా చిన్నపాటి వ్యాపారం చేసుకుందామంటే మరి ఇతర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వ్యాపారస్తులు మరి ఇక్కడున్నటువంటి నాలుగు వేలకు, ఐదు వేలకు, పదివేల లోపు ఉన్నటువంటి కిరాయిలను నలభై వేల వరకు పెంచి, అలాగే మరి యాభై వేలు అడ్వాన్సులు ఉన్న వాటిని లక్షలలో మరి అడ్వాన్సుల రూపేణా పెంచి, మరి అట్లా పెంచడమే కాకుండా మరి ఇక్కడ ఏదైతే మరి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నటువంటి పేద ప్రజలు మరి బొట్టు కాడి నుండి మరి భవంతి కట్టుకునే వరకు ఏదైతే నిత్యావసర వస్తువులు ఉన్నాయో వాటి వాటన్నింటిని కూడా జీరో దందా చేస్తూ మరి ఇక్కడి వ్యాపారస్తులను నడివిరుస్తున్నటువంటి పరిస్థితులను మరి గమనిస్తున్నాం. ఇదే విధంగా మరి వాళ్ళు ఏదైతే వ్యాపారానికి వచ్చారో ఆ వ్యాపారం చేసుకోక మరి తెలంగాణ ప్రజలు సాతగానోళ్ళు, తెలంగాణ ప్రజలు ప్రజలకు వ్యాపారం రాదు, తెలంగాణ ప్రజలు రెండు వేలు వెయ్యి ఉంటే తాగి పడుకుంటారు అనే ఒక అంటే తెలంగాణ ప్రజలను ఆత్మాభిమానాన్ని మీద దెబ్బతీస్తూ తెలంగాణ ప్రజలను నడివిరిచే విధంగా వారి కుట్రలు చేస్తున్నారు. కాబట్టి మరి దీన్ని గుర్తెరిగి గత కొన్ని రోజులుగా హైదరాబాద్ కేంద్రంగా జరుగుతున్నటువంటి అంటే ఏదైతే వ్యాపారానికి వచ్చిన వ్యాపారస్తులు ఉన్నారో మీరు వ్యాపారాలు చేసుకోవాలి తప్ప మరి మా యొక్క యువత మీద దాడులు చేస్తే బాగుండదు, మా వ్యాపారస్తుల మీద దాడులు చేస్తే బాగుండదు అనే నినాదంతో మరి ఓయూ కేంద్రంగా మరి రేపు తెలంగాణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మరి ఎవరిని మేము కూడా, ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఎవరు ఎక్కడైనా వ్యాపారాలు చేసుకోవచ్చు, మరి ఎవరికి మీనా మాంసాలు లేవు కానీ మరి ఏదైతే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు జీరో మాలు అంటగట్టి మరి అన్ని రకాలుగా వాళ్ళను నడివిర్చే నష్టాల పాలు చేసే విధంగా ఉన్నారు. కాబట్టి దీనికి పెద్దపల్లిలో కూడా ఎవరిని మేము బంద్ చేయమని మరి అడగదలుచుకోలేదు. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, వ్యాపారం చేసుకుంటూ ఇబ్బందులు పడుతున్నారో వారు అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రేపటి బంద్లో వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ వ్యాపారాలను బంద్ చేసుకొని మరి బంద్లో పాల్గొని రేపు శాంతియుతంగా ఇదే జెండా కూడల్లో నిరసన తెలపడానికి సన్నద్ధం అవుతున్నాం. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా ఎలక్ట్రికల్ అసోసియేషన్ వాళ్ళు, ప్లైవుడ్ అసోసియేషన్ వాళ్ళు, అలాగే మొబైల్స్ షాప్ అసోసియేషన్ వాళ్ళు, అలాగే మరి మార్బుల్ టైల్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా మరి స్వచ్ఛందంగా రేపు బంద్ పిలుపులో పాల్గొనడం జరుగుతుందని వాళ్ళు రావడం జరిగింది. వారి బాధను కూడా మరి మీకు చెప్తారు.